భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
స్వరూపుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు దయాదాక్షిణ్యము గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సత్యములతో నిండిన వాడవు తండ్రి. ప్రభువా, ఈ దినాన ప్రభువా, నాగాలాండ్ రాష్ట్రంలోని చుముకుదిమా జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ జిల్లాలో 1,55,496 మంది ప్రజలు నివసిస్తున్నారు. ప్రభువా, వారిని మీరు దర్శించండి. వారిపై ప్రభువా మీ నాయన హస్తాన్ని ఉంచి ప్రభువా వారిని రక్షణ మార్గంలోకి నడిపించుటకై సహాయము దయచేయండి. ప్రభువా, నీ సేవకుల ద్వారా నీ సువార్తను వారికి ప్రకటింపచేసి వారిని ప్రభువా రక్షణ మార్గంలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాము నాయన. ఏ ఒక్కరు నశించిపోకుండా అందరూ మారు మనసు పొంది రక్షణ మార్గంలోకి వచ్చేలాగున ప్రభువా, ప్రతి ఒక్కరి కొరకు నాయన మీరు శిలువ మరణాన్ని పొంది ఉన్నారని వారు ఎరుగులాగున, వారు నిజ దేవుణ్ణి తెలుసుకొని ప్రభువా నీ సన్నిధానికి వచ్చేలాగున సహాయము దయచేయండి. అక్కడ పనిచేస్తున్న నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారు కూడా నీ నామాన్ని తెలుసుకొని ప్రభువా మరి నాయన నీ యొక్క మార్గంలోకి వచ్చేలాగున సహాయము దయచేయండి. వారు నీతిగా, న్యాయముగా, యథార్థముగా ప్రజల పట్ల నాయన మంచి పరిపాలన అందించేలాగున సహాయము దయచేయండి ప్రభువా. మరి అదేవిధంగా ప్రభువా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మరి ప్రార్థన ప్రభువా, మరి నాయన ఇది ఇంకాను తండ్రి ప్రభువా, అనేకులు తండ్రి ఇందులో పాలిభాగస్తులవుటకు నాయన కృప చూపించమని నీకే మహిమా ఘనత స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.